ఆరోగ్య రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ జరుగుతుంది రంగుల సంక్షేమ పథకాల పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్లు రాష్ట్రం ఇవ్వాలి కాబట్టి గతంలో ఐదు సంవత్సరాల పాటు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా మన ఊర్గంలో జలజీవన్ మిషన్ పూర్తి చేయకుండా ఇంటింటికి నీరు రావాల్సిందంటే రాకుండా అడ్డుతున్నాను అయితే రెండో ప్రభుత్వాలు పైనా కింద రావడం వల్ల ఇవాళ మన దేశంలో మన జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు వరం లేదా సామునీలు అందించడానికి పెరిగింగ్ ప్రాజెక్టు మీద కొత్తగా నిధులు మంజూరు చేయడం కానీ అనేక రకాలైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పుడు వంద రోజులైంది కాబట్టి ప్రభుత్వం పైన ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తున్నాయి కేంద్రంలో రాష్ట్రంలో అక్కడ ఒక దార్శనికత అభివృద్ధి ప్రధానిగా ఉంటున్న నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్నారు అదే రాష్ట్రికతగా ప్రజల మంచి చేసి చూపించాలనే లక్ష్యంతో కనిచేసే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతాయనే విశ్వాసం నాకుంది ఈ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు మీతో కలిసి కాసేపు మాట్లాడే అవకాశం కలిగించినందుకు నిర్మాణ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏం చేస్తున్నారు ఉదా భక్తిగా బీజేపీ తరఫున బీజేపీ కార్యకర్తల సమక్షంలో బిజెపి నాయకుల ఔదాన్యంతో చిన్న బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది తద్వారా మిమ్మల్ని సన్మానించుకొని మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం మాకు కలుగుతుంది మనం అందరం ఒక కుటుంబంగా ఇక్కడ నాలుగు నాలుగు కులాలు ఉన్నాయి ఇంకొంచెం ఈ దేశంలో అని చెప్పారు ప్రధానమంత్రి గారు ఒకటి రైతులు రెండు మహిళలు ఈ రెడ్డి కమ్మ యాదవ విభజించకుండా ఈ దేశంలో నాలుగే కుల ఉన్నాయి రైతులు చాలా ప్రముఖమైన కులం తర్వాత మహిళలు ప్రభావం ప్రముఖమైన కులం యువకులు ఈ దేశంలో ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చాలా ముఖ్యమైన కులం అన్నిటికన్నా మించి పేదలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమైన కులం ఆ పేదలందరినీ ప్రభుత్వ బాధ్యత అని వారు పదే పదే చెప్తున్నారు ఆ సందర్భంగా ఈ నాలుగు కులాల్లో ఒక కులమైన పేదరికంలో ఉంటుందో మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కలిగించినందుకు మీ పట్ల మీ సేవ పట్ల మమ్మల్ని అందరినీ ప్రేరేకించి ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నందుకు సరే తీసుకుంటారు అన్నగారు అన్నగారు అమ్మ ఆశీర్వదించాల అనుకో ఆశీర్వదించాల అనుకో చేయడానికి చాలా చాలా చిల్లని రామనందన్ సాయంత్రం ముందు ఏక నిత్య పుస్తకాలం ఎవరుారని పదార్యం باندې పదార్యం అనేది రాలగిపోకుండానే మెబలో పెట్టండి కట్టేయరా అప్ప టీఎం కట్టరా టీఎం కట్టరా ఎంత అవి 10 నాకేనా